విత్తనాల ఒక విధ్వంసమే కీలకమైనటువంటి విధ్వంసం జరిగింది కవితకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ల్యాప్టాప్స్ ఒక మూడు ఒక మూడు ల్యాప్టాప్స్ తర్వాత దాదాపు కవితకు సంబంధించినటువంటి ఐఎంఈఐకి సంబంధించినటువంటి ఫోన్లు సుమారు కవితకు సంబంధించిన ఐఫోన్లు ఆరు ఐఫోన్లు మిగతా ఆండ్రాయిడ్ ఫోన్లు మూడు ఫోన్లు కూడా కంప్లీట్గా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు కవితకు వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో విచారణ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం అయితే కవితకకు సంబంధించినటువంటి మద్యం కుంభకోణం అంశం ఒకటి తర్వాత మనీ కి సంబంధించిన అంశం ఒకటి తర్వాత వాళ్ళని వీళ్ళని బెదిరించింది అనేటటువంటి కోణంలో కూడా ఈ మూడు అంశాలపైన సిబిఐ అధికారులు గతంలో ఇప్పుడు కాదు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ కవితక్క వాళ్ళ ఇంట్లో నందినగర్ దగ్గర ఐ థింక్ బంజారా హిల్స్ దగ్గర ఇల్లు ఉంటుంది అక్కది వాళ్ళ ఇంటికి వచ్చి మరి విచారణ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం ఆ రోజు దాదాపు తొమ్మిది గంటల సేపు కవితకను పూర్తి స్థాయిలో విచారణ చేసిర్రు విచారణతో పాటు కవితకు ఎట్లా ఏ విధంగా ఏ కోణంలో విచారణ అంటే రెండు రెండు కెమెరాలు పెట్టి అటో కెమెరా ఇటో కెమెరా పెట్టి పూర్తి స్థాయిలో సిబిఐ అధికారులు ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి సివిల్ కొంతమంది అధికారులు నిలుచుకొని మరి ఒక పెద్ద టేబుల్ ఏర్పాటు చేసి డైనింగ్ టేబుల్లో అటోక కెమెరా ఇటొక కెమెరా పెట్టి ఇంటర్వ్యూ రూపంలో కవితను విచారణ చేసేటటువంటి ప్రయత్నం కూడా సిబిఐ అధికారులు చేశారు దాదాపు తొమ్మిది గంటల సేపు తర్వాత సిబిఐ కొంత ఎగ్జిట్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఎప్పుడైతే సిబిఐ అధికారులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కవాళ్ళు ఇంటికి వచ్చి విచారణ చేసిరో మన కేసీఆర్సార్కి సీన్ అయిపోయింది ఖచ్చితంగా సిబిఐ అధికారులు కవితను తీసుకుపోయి లోపటేసే సిచ్యువేషన్ ఉండొచ్చు కవితను అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు ఈ లిక్కర్ దందాలో లేకపోతే ఇతర అంశాలలో కవిత పాత్ర కీలకంగా ఉన్నది కాబట్టి సిబిఐని కట్టుకొట్టాలంటే ఏం చేయాలి సింపుల్గా కేసీఆర్ సారు సిబిఐ కనుక ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో రావాలంటే ఎవరినైనా విచారణ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకున్నాకనే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తెలంగాణలో అడుగు పెట్టాలని చెప్పి కేసీఆర్ ఒక కీలకమైనటువంటి అంశాన్ని జారీ చేసిండు ఒక కీలకమైనటువంటి ఆదేశాలను జారీ చేసే ప్రయత్నం చేసిండు కేసీఆర్ ఏ తర్వాత సీబీఐ అధికారులు కవిత జోలికి రాలేదు దాదాపు సంవత్సరంన్నర పాటు కవితను అసలు సిబిఐ అధికారులు ముట్టుకోలే ముట్టుకోలేదు అసలు కవిత దగ్గరకు వచ్చి విచారణ కూడా చేయలేదు కానీ ఇదే కోణంలో ఏం చేశారు సిబిఐకి కేసీఆర్ ఎట్టి పరిస్థితులలో అలో లేదని చెప్పింది కదా సీబీఐ పక్కన పోయింది ఇమీడియట్లీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు మళ్ళీ తెరపైకి వచ్చిరు ఇటు ఈడీ అధికారులు తెరపైకి వచ్చి కవితను ఫస్ట్ టైం విచారణ పిలిచిరు తట్టాబుట్ట చదువుకొని పోయింది మీకు చూపిస్తా కవిత పోయినటువంటి కథ ఎట్లుంటుందో మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మీరు చూడాలయ్యా ఎందుకంటే కవితక్కకు సంబంధించినటువంటి ఫోన్లు ఆమె వ్యవహారం మీరు ఇది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది సరే లేట్ అయినా మంచిదే మొత్తం చూడు ఈ వీడియో మన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఫస్ట్ టైం ఈడీ అధికారులు కవితక్కను పిలిచిరు ఎక్కడికి మీరు ఢిల్లీకి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది ఢిల్లీకి వచ్చి మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఎవిడెన్స్ని మాకు సబ్మిట్ చేయండి మీ దగ్గర ఐఎంఈఏకి సంబంధించినటువంటి నెంబర్లు మా దగ్గర దాదాపు తొమ్మిది నెంబర్లు ఉన్నాయి తొమ్మిది ఫోన్లు మీరు వాడినట్ట ఒకటే సంవత్సరంలో తొమ్మిది ఫోన్లు వాడిందట అక్క వన్ ఇయర్లో ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించిన విషయంలో కవిత ఆ ఫోన్ల నుండే ఫోన్ చేసింది ఆ ఫోన్ల నుండి ట్రాన్సాక్షన్స్ జరిగిందనేటటువంటి ఒక అంశం కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వచ్చింది ఇవన్నీ అంశాలలో కవితక్క మొత్తానికి తొమ్మిది ఫోన్లు వాడింది ఆ తొమ్మిది ఫోన్లలో కవిత కేవలం ఆరు ఫోన్లు మాత్రమే ఈడీ అధికారులకు చూపించింది మిగతా ఫోన్లన్నీ కూడా కవిత పగలగొట్టింది బండ కింద ఇట్లా బండ కింద ఫోన్ పెట్టి ఇట్లా గుద్ది వలగొట్టిందట అక్క ఎవరు ఈడీ అధికారులు చెప్పినటువంటి మాటే సో కవితకు నాలుగు ఫోన్లు ఎక్కడా పెట్టింది ఈ నాలుగు ఫోన్లు ఎటుపోయినాయి కవితకు సంబంధించినటువంటి ఫోన్ ట్రాన్సాక్షన్స్ పోయినాయి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక విషయం చెప్తా సరే ఇది కవిత ఫోనే అనుకుందాం ఈ ఫోన్లో ఇప్పుడు నేను ఏంది సిక్స్ మంత్స్ అవుతుంది తీసుకొని సిక్స్ మంత్స్ నుండి దీనిలో ఫోన్లు ఉంటాయి ఫోటోలు ఉంటాయి అన్నీ ఉంటాయి సో సిక్స్ మంత్స్ నుండి ఫోన్ తీసుకుంటే ఈడీ అధికారులు ఈ ఫోను ఉన్నదో ఈ ఫోన్ పైన విచారణ చేసి ఎవరెవరు ఫోన్ చేసి ఏం కదా అని చెప్పి ఇట్లా చూస్తే నెంబర్లు వెళ్తాయి కదా కానీ కవితకు దాంట్లో కేవలం నాలుగే నాలుగు నెంబర్లు అట ఎవరు ఎవరు కవిత వల్ల కొడుకుది కవిత వల్ల హస్బెండ్ది ఇటు కేటీ రామారావుది లేకపోతే కేసీఆర్ది వీళ్ళదే అంటే ఓన్లీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి సపరేట్ ఫోన్ ఉంటుంది అక్కకు అట్లా నాలుగు ఫోన్లలో నాలుగు డేటా తీస్తే నాలుగు ఫోన్లలో సేమ్ డేటా అంటే కవిత ఫోన్లలో ఉన్నటువంటి డేటాని వేరే వాళ్ళకు పంపించింది ఆ ఫోన్లో ఉన్నటువంటి డేటా పూర్తి స్థాయిలో కవిత ధ్వంసం చేసింది డిలేట్ చేసింది దాన్ని రీసైక్లింగ్ చేసినా కూడా ఆ డేటా రావట్లేదు అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడుతున్నటువంటి పరిస్థితి అయితే కవితక్కకు సంబంధించినటువంటి అంశంలో ఈ ఫోన్ వివరాలపైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కవితక్కను ఈడీ ఆఫీస్కి పిలిచిరు ఈడీ ఆఫీస్కి పిలిచినప్పుడు కవిత ఫోన్లు ఎమ్మెల్సీ కవిత ఫోన్ కదా మీరు చూడు ఇక్కడ కవితక్క ఫోన్ లెటర్ తీసుకోపోయింది అక్క కవితక్క ఫోన్ లెటర్ తీసుకోపోయింది చూడు ఎంత ఇంత ధైర్యంతో పోయింది అక్క మరి ఇంత ధైర్యంతో పోయినటువంటి కవితక్క రెండు రెండు ఫోన్లు చూపించారు మీరు కవితక్క గారు రెండు రెండు ఫోన్లు చూపించారు కదా ఇప్పుడు సిబిఐ అధికారులు మీరు చూపించినట్టు ఏదైతే ఉన్నాయో సాంసాంగ్ ఐఫోన్ ఇవన్నీ దాదాపు తొమ్మిది ఐఎంఈఐ నెంబర్లకు సంబంధించినటువంటి డేటా ఈడీ అధికారుల దగ్గర సిబిఐ అధికారుల దగ్గర ఉంటే మరి కేవలం ఆరు ఏడు ఫోన్లు మాత్రమే ఉన్నాయి ఎందుకు ఇంకా మూడు ఫోన్లు దాచి పెట్టారు ఇంకా మూడు ఫోన్లు ఏడిగిపోయినాయి ఈ మూడు మూడు ఫోన్లకు సంబంధించినటువంటి అంశంలో కవిత ఎందుకు చెప్తలేదు సింపుల్గా ఆమె చెప్తున్న మాట ఏంది కింద పడిపోయింది ఫోను పగిలిపోయింది ఫోను ఫోన్ అంటే బలగదా కింద పడితే కూడా మళ్ళీ ఎడికెళ్ళి చేయాలి నేను నేనేం చేయాలని చెప్పి కవిత సిబిఐ అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేస్తుందట కానీ సిబిఐ అధికారుల పాయింట్ ఏంది లేదు ఆ ఫోన్ మీ దగ్గర ఉన్నది ఆ ఫోన్ మాకు ఇవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆ ఫోన్ ఉంటేనే మిమ్మల్ని వదిలిపెడతాం లేకపోతే ఇంకా రెండు రోజుల పాటు మిమ్మల్ని విచారణ తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ ఇటు సీబీఐ అధికారులు కూడా కోర్టు దృష్టికి తీసుకోబోతున్నారనే ఒక చర్చ వినబడుతున్నది సో కవితక్కను ఈడీ అధికారులు మీ దగ్గర ఉన్నటువంటి ఐఎంఐకి సంబంధించినటువంటి నెంబర్లు మా దగ్గర ఉన్నాయి ఈ ఫోన్లన్నీ తీసుకొచ్చి మాకు సబ్మిట్ చేయండి అంటే కవితక తను వాడే ఫోన్లతో పాటు తను గతంలో వాడినటువంటి ఫోన్లు అన్నీ కూడా కవితకు తీసుకుపోయి ఇచ్చింది దాదాపు ఏడు ఫోన్లు ఇచ్చిందాట అక్క ఇన్ని ఫోన్లు ఇచ్చినప్పుడు మిగతా ఫోన్లు ఎడిపోయినాయండి నిజంగా కవితక దగ్గర వాడినటువంటి అన్ని ఫోన్లు ఉంటే అంటే ఒక్క నెలలోనే ఏడు ఫోన్లు ఉంటుంది అక్క సంవత్సరం ముందు ఉన్నటువంటి ఫోన్ కూడా కవిత దగ్గర ఉంటుంది ఆరు నెలల ఆరు నెలల ముందు ఉన్నటువంటి ఫోన్ కవిత దగ్గర ఉండదు ఇదే మాయేమో మనకు అర్థమవుతలేదు మాయాజాలం లెక్క చూచూ మంత్రం చుమకాయ మంత్రం లెక్క కవిత దగ్గర ఆరు నెలల్లో సిక్స్ మంత్స్ బ్యాక్ ఉన్నటువంటి ఫోన్ లేదు వన్ ఇయర్ బ్యాక్ ఉన్నటువంటి ఫోన్ ఉంటుంది దగ్గర ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటే సిక్స్ మంత్స్ బ్యాక్ ఉన్నటువంటి ఫోన్లో కీలకమైనటువంటి డేటా ఉన్నదా సిక్స్ మంత్స్ బ్యాక్ ఉన్నటువంటి ఫోన్లో ఆ డేటాని వేరే వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేసిందా లేదంటే ఆ ఫోన్ను దాచిపెట్టే ప్రయత్నం చేసిందా లేకపోతే ఆ ఫోన్ను పగలగొట్టే ప్రయత్నం చేసిందా ఆ ఫోన్ వేరే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేసిందా లేకపోతే ఆ ఫోను ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసిందా ఇవన్నీ అంశాలపైన కూడా ఆ సిబిఐ అధికారులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఇవన్నీ అంశాలు కూడా సిబిఐ అధికారులు కవితని అడుగుతున్నారు తో గతంలో కవితగా ఎంత హుందాతోతి ఎంత హుందాతనంతో రెండు ఫోన్లు ఉన్నాయిరా ఎవరురా నన్ను అనేది అని చెప్పి కవితక అన్ని ఫోన్లు కూడా అక్కడ తీసుకోపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం ఇక్కడ ఈడీ అధికారులు థర్డ్ టైం కవితక్కను మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఫోన్ని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ ఈడీ అధికారులు అడిగినటువంటి నేపథ్యంలో అన్ని ఫోన్లు తీసుకొపోయింది అక్క సో దీంట్లో ఈ ఫోన్లలో దాదాపు ఆరు నుండి ఏడు ఫోన్లు మాత్రం అక్కడ ఉన్నది తొమ్మిది నుండి పదకొండు ఐఎంఏకి సంబంధించినటువంటి నెంబర్లు ఉన్నాయి మరి ఈ తొమ్మిది పది ఫోన్లు ఎక్కడికి పోయినాయి ఇక్కడ ఫోల్డింగ్ ఫోన్లు అవన్నీ ఉన్నాయి ఫోన్లు ఇవన్నీ అంశాలు ఉన్నాయి సో కవితక్క కేవలం ఎమ్మెల్సీ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బిడ్డ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఇన్ని ఫోన్లు వాడడానికి గల కారణం ఏందనేది ఒక క్వశ్చన్ సరే ఫోన్ అంటే కవిత ఇష్టం కాబట్టి కొన్నది ఓకే మరి ఐఎంఈ కి సంబంధించిన నెంబర్లన్నీ కూడా ఈడీ అధికారుల దగ్గర ఉన్నాయి మరి ఉన్నప్పుడు దాదాపు తొమ్మిది పది ఫోన్లు ఉంటే దీంట్లో కేవలం ఇక్కడ మూడు నాలుగు ఐదు ఇక్కడ ఒక రెండు మూడు సో ఇవే ఫోన్లు ఉన్నాయి పదకొండు పన్నెండు ఫోన్లు ఉన్నటువంటి కవితక్క దగ్గర ఐఎంఏకి సంబంధించిన నెంబర్లు ఈడీ అధికారుల దగ్గర ఉంటే చూపియమంటే ఎందుకు చూపిస్తలేదు ఎందుకు ఫోన్ ఇస్తలేదు నా దగ్గర లేదు పగిలిపోయిందనేటటువంటి మాటలు కవితక్క ఎందుకు చెప్తా ఉందనేటటువంటి ప్రతి అంశం ఓ వైపు సిబిఐ అధికారులు కూడా కవితకు దగ్గర ఇంకా ఫోన్లు ఉన్నాయి ఆ ఫోన్లో కీలకమైనటువంటి డేటా ఉన్నది కవితకు సంబంధించినటువంటి ఫోన్లు అన్నీ కూడా తీసి చూస్తే అన్ని కూడా డేటా మొత్తం రిట్రై చేస్తే కూడా రిట్రై కావట్లేదు రీసైక్లింగ్ చేసినా రీసైక్లింగ్ కావట్లేదు సిస్టమ్స్లో పెట్టి ఆ ఆ డేటాని కూడా మేము మళ్ళీ స్వీకరించేటటువంటి ప్రయత్నం చేసినా కూడా డేటా రావట్లేదు అనేటటువంటి కోణంతో సిబిఐ అధికారులు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇంకోటి చూడండి కవితక్క ఎట్లా భయపడతా ఉన్నదో గతంలో ఈడీ అధికారులు కవితక్కను సెకండ్ టైం థర్డ్ టైం ఇలిసినప్పుడు ఫస్ట్ టైం మంచిగా అక్క ఈడీ అధికారులు ఇంటికి వచ్చి విచారణ చేసిరు ఓవైపు మీరు ఢిల్లీకి కూడా రావాలనేటటువంటి అంశాన్ని కూడా ఈడీ అధికారులు చెప్పిరు కవితక్క ఢిల్లీకి దాదాపు రెండుసార్లు అయింది మూడోసారి ఫోన్లన్నీ అక్క ఇక నాలుగోసారి మీరు మళ్ళీ రావాలని చెప్పి ఈడీ అధికారులు నోటీస్ పంపించుడత కవితకు ఏం చేసింది నేను మహిళను నన్ను ఇంటికి వచ్చి విచారణ చేయాలని చెప్పి సారీ నేను మహిళను నన్ను ఇంటికి వచ్చి విచారణ చేయాలి నేను ఈడీ ఆఫీస్కి రాలేను నన్ను థర్డ్ డిగ్రీ పెడుతురు నన్ను ఇబ్బంది పెడుతురు అక్కడ ఉన్నది మొత్తం కూడా పురుషులే పురుషుల మధ్యలో నేను నలిగిపోతా ఉన్నా నేను రాలేను అని చెప్పి కవితక్క సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది నేను మహిళను అంటూ సో ఇక్కడ వీళ్ళు ఏం చేశారు లేదు లేదు కవితక్క వాదనలు వినే ముందు కవితక్క మాట్లాడింది కవితక్క చెప్పేది సుప్రీంకోర్టు వినే ముందు దయచేసి మేమిచ్చేటటువంటి వాదనలు మేము చెప్పేటటువంటి సలహాలు సూచనలు మేము చెప్పేటటువంటి స్టేట్మెంట్ని కూడా రికార్డు చేయండి అనేటటువంటి అంశంతో ఈడీ అధికారులు కూడా కవిత్ ఇచ్చినటువంటి పిటిషన్ మీద రీపిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేశారు సో ఒకవైపు సుప్రీంకోర్టులో విచారణ అట్లనే ఉన్నప్పటికీ ఈడీ అధికారులు కవితకును చాలా క్లియర్గా పక్కడ మంది స్టేట్మెంట్ తోటి ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో గతంలో అరెస్ట్ అయినటువంటి ఎవరైతే శరత్ చంద్రారెడ్డి కానివ్వండి దినేష్ అరోరా అరుణ్ అరోరా సుకేష్ చంద్ర వీళ్ళందరూ ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం స్టేట్మెంట్ ప్రకారము ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను పూర్తి స్థాయిలో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కవితక్క ప్రస్తుతం టీఆర్ జైల్లో పోయిన నెల పదిహేనో తారీఖు అరెస్ట్ అయితే ఇప్పుడు ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చింది కథ అంటే దాదాపు ఒక నెల రోజులు పూర్తయిపోయినప్పటికీ కూడా కేసీఆర్ ఇప్పటిదాకా స్పందించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో కవిత ఫోన్ టార్గెట్గా వినబడుతున్నటువంటి పరిస్థితి కవిత ఫోన్లో ఏమున్నది కవిత ఫోన్లో డేటా ఎక్కడున్నది ఈ డేటా కవిత ఏం చేసింది కేవలం కవిత ఏడు ఎనిమిది ఫోన్లు ఉంటే దీంట్లో కవిత ఆరు ఫోన్లను మాత్రమే ఆమె సబ్మిట్ చేసింది ఇంకో అంశం ఏంది ఇక్కడ సిబిఐ అధికారులు కూడా చాలా క్లియర్గా కవితకు సంబంధించినటువంటి కొన్ని ఐఎంఈఐ నెంబర్లకు సంబంధించినటువంటి అంశము వాళ్ళు ఇతర ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ఛార్జ్షీట్లలో లేకపోతే వాళ్ళ ఎఫ్ఐఆర్ రిమాండ్ కాపీలో వాళ్ళు పొందుపరిచేటటువంటి ప్రయత్నం చేశారు కవితకి ఏమంటది నా పర్సనల్ ఐఎంబిఐ నెంబర్లను మీరు ఏ విధంగా పబ్లిక్ చేస్తారని చెప్పి కవితకు మాట్లాడుతున్నది అయితే వాళ్ళు ఏం చెప్తున్నారు పర్సనల్ ఐఎంఈఐ అనేది ఏం లేదు సో కవితకు సంబంధించిన ఐఎంఐ ఈ ఐఎంఈఐ నెంబర్లకు సంబంధించిన ఆ డేటాని ఇతర వ్యక్తులతో మేము మ్యాచ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అనేటటువంటి మాట చెప్తున్నారు ఇంకో కోణం కూడా మీరు ఆలోచన చేయండి కవితకు సంబంధించినటువంటి ఇన్ని ఫోన్లు ఉన్నాయి కదా ఇవన్నీ ఫోన్లలో ఈడీ అధికారులు సిబిఐ అధికారులు ఈ ఐఫోన్లకు వెళ్ళి కవిత ఎవరితో మాట్లాడింది ఈ ఐఫోన్ నుండి ఇంకో ఐఫోన్ నుండి కవిత ఎవరితో మాట్లాడింది ఇంకో ఈ ఫోల్డింగ్ ఫోన్ తోటి కవిత ఎవరితో మాట్లాడింది అనేటటువంటి ప్రతి కోణం పైన విచారణ చేసినా కూడా ఒత్లేదట డేటా మరి ఎవరితో అక్క ఓన్లీ వైఫై వాడిందా సిమ్ వెళ్ళలేదా దాంట్లో సో ఈ కోణం కూడా ఆ తెరపైకి వస్తుంది నిజంగా మనం ఒక ఫోన్ వాడుంటే ఆ ఫోన్లో కొంత డేటా రెడీ అయి ఉంటుంది ఇంకోటి ఏంది ఐఫోన్లకు సంబంధించినటువంటి అనేక కోణాలలో మనం మాట్లాడుకుంటే మనం ఏం ఎక్స్పర్ట్ కాదు కానీ ఐఫోన్లో ఏమంటారు ఏదో హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీ లైఫ్ ఉంటుంది వాడుతూ వాడుతూ పోతే అదే బ్యాటరీ లైఫ్ తగ్గుతుంది ప్లస్ ఇంకోటి ఇంకోటి అనేకమైనటువంటి కోణాలు ఉంటాయి సో ఇవన్నీ అంశాలపైన కూడా సిబిఐ అధికారులు డెప్త్గా కవితకు సంబంధించినటువంటి ల్యాప్టాప్స్ కవితకు సంబంధించిన ఫోన్ కవితకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కవితకు సంబంధించినటువంటి ఆ ఫోన్ డేటాను కవితకు సంబంధించినటువంటి ఫోన్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ లిస్టు అవన్నీ కూడా తీస్తూ ఉంటే కేవలం కవితకు సంబంధించినటువంటి ఐఎంఈ నెంబర్లు ఒక ఏడు నెంబర్లను మాత్రమే కవిత చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది కవితకు సంబంధించినటువంటి ఇంకా మూడు నాలుగు ఫోన్లని కూడా ఆమె కవిత సిబిఐ అధికారులకు ఇవాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా లేదు ఆ ఫోన్లు పగిలిపోయినవి ఆ ఫోన్లు నా దగ్గర లేవ్వంటూ కూడా కవిత చెప్తుంది ఒక కోణం కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఇదే నేపథ్యంలో ఇటు సిబిఐ అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నారు కవిత మాకు ఫోన్ ఇవ్వట్లేదు సహకరించట్లేదు కవిత ఫోన్లు అనేకమైనటువంటి కీలకమైన అంశాలు దాగున్నాయి అయినా కూడా కవిత ఫోన్ ఎక్కడ పెట్టిందో చెప్పట్లేదు అంటూ కూడా ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను అయినప్పటికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నా నిజంగా కవితక సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసని అనేటటువంటి ఒక అంశం ఉంటుంది నిజంగా కవితక కీలకమైనటువంటి వ్యక్తి అయితే నిజంగా కవితక ఎలాంటి తప్పు చేయకపోతే కవితక ఫోన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా కవితకకు పూర్తి స్థాయిలో బాధ్యత ఉన్నది కదా ఎందుకు కవిత ఇవ్వట్లేదండి ఫోన్లు కవితకు ఎందుకు ఫోన్ దాచిపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నిజంగా తప్పు చేయకపోతే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు బిడ్డ అరెస్ట్ అయితే ఒక పార్టీ నేత అరెస్ట్ అయితే స్పందించాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ గారికి ఉంటుంది కదండి ఎందుకు స్పందించట్లేదు ఓవైపు కేటీ రామారావు కూడా చెల్లి అరెస్ట్ అయితే ఇప్పటిదాకా వన్ పర్సెంట్ కూడా స్పందించేటటువంటి దాఖలు లేదు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎమ్మెల్సీలు ఒక్కరు కూడా జెడ్పీ చైర్పర్సన్లు కార్యకర్తలు నాయకులు ఎవరు కూడా స్పందించేటటువంటి కీలకమైన అంశాలు చేయట్లేదు ఎందుకు స్పందించట్లేదు ఢిల్లీ లిక్కర్ లో ఎమ్మెల్సీ కలవకుండా కవితక్క లేకపోతే సిబిఐ అధికారులు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి కవితక్క ధైర్యంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎందుకు చెప్పట్లేదు కవితక నిజంగా ఢిల్లీ లిక్కర్ దండాలలో లేకపోతే ఎనిమిదవ తారీఖు మధ్యంతర బెయిల్ పిటిషన్ ఎందుకు ఎందుకు దాఖలు చేసింది ఎందుకు మా కొడుకు జ్వరం వస్తా ఉంది మా కొడుకు ఇబ్బంది పడతా ఉన్నాడు మా కొడుకు టార్చర్ ఫీల్ అయితా ఉన్నాడు మా కొడుకు డిప్రెషన్ లో పోతా ఉన్నాడు అని చెప్పి కవితక ఎందుకు చెప్తా ఉన్నది కవితకకు నిజంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎలాంటి సంబంధం లేకపోతే కవితకు ఉబెరయ హోటల్లో ఎందుకు కీలకమైన మీటింగ్ పెట్టింది సౌత్ గ్రూప్ను ఎందుకు ఫామ్ చేసింది వంద కోట్ల రూపాయలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి విషయంలో లావాదేవీల విషయంలో ఆమ్ ఆద్మీ పార్టీకి గోవా ఎన్నికలలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక ఎందుకు ముడుపులు ఇచ్చింది తర్వాత కవితక రేంజ్ రోవర్ కార్లో సుకేష్ చంద్రతో మాట్లాడుతూ మీరు పదిహేను కిలోల నెయ్యి ఐ మీన్ పదిహేను కిలో పదిహేను కోట్ల రూపాయలు ఒక కీలకమైనటువంటి పార్టీకి మీరు క్యాష్ చేయండి అంటూ కవిత ముఖేష్ చంద్రతో ఎందుకు మాట్లాడింది ఎందుకు వాట్సాప్ చాటింగ్స్ తెరపైకి వచ్చింది ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఉన్నప్పుడు జంతర్ మంతర్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్ కోసం పోరాటం చేసినటువంటి అక్క రేపు ఆమె ఢిల్లీకి సంబంధించిన ఈడీ కార్యాలయానికి పోయేటటువంటి మూమెంట్ ఉంటే ఈ రోజు పోయేటటువంటి ప్రయత్నం చేసింది నిజంగా కవిత లిక్కర్ లో లేకపోతే దాదాపు రెండు సంవత్సరాల నుండి లిక్కర్ కి సంబంధించినటువంటి అంశం నడుస్తూ ఉంటే కవిత వన్ ఇయర్ బ్యాక్ ప్రెస్ మీట్ ఎందుకు మాట్లాడలేదు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు నాకు ఎలాంటి సంబంధం లేదు అనేటటువంటి మాట ఎందుకు చెప్పలేదు కవిత మళ్ళీ కోర్టులో పోతున్నటువంటి నేపథ్యంలో వితౌట్ జడ్జిమెంట్ జడ్జి ఇంకా కీలకమైనటువంటి ఆదేశాలు ఇయకముందు కవిత నేను తాత్కాలికంగా జైలుకు పోవచ్చు అనేటటువంటి మాట ఎందుకు మాట్లాడుతున్నది ఇంకో అంశం కూడా చెప్తా చాలా కీలకమైనటువంటి కోణాలు తెరపైకి వస్తున్నాయి ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి ఫోన్ డేటా కానివ్వండి ఈ డేటాని మొత్తం పూర్తి స్థాయిలో సిబిఐ అధికారులు రిట్రై చేస్తున్నా కూడా సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో తెరపైకి తీసుకొచ్చినా కూడా ఎందుకు కవితకు సంబంధించినటువంటి ఫోన్లో ఉన్న డేటాను ఎందుకు బయటకు వస్తలేదు కవిత ఆమెకు సంబంధించినటువంటి బడా బడా నేతల కాంటాక్ట్లన్నీ కూడా ఎందుకు దాచిపెట్టింది పెట్టింది కవితకు సంబంధించినటువంటి అటు అకౌంట్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి ఇతర అంశాలు కానివ్వండి కవిత ఎక్కడ పెట్టింది కవిత నిజంగానే తన ల్యాప్టాప్లో ఉంటుంది మీరు జనరల్గా చూడండి మనం బ్రీఫ్గా మాట్లాడుకుంటే సరే కొన్ని కీలకమైన డేటా ఉంటుంది కొద్దిగా భారీ ఎత్తున డేటా ఉంటుంది అవన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ నాది వన్ టీబీ ఫోన్ అనుకుందాం ఈ వన్ టీబీలో అన్ని పడవు కొన్ని కొన్ని లార్జ్ ఫైల్స్ ఉంటాయి వన్ జీబీ ఫైల్ ఉంటుంది టూ జీబీ త్రీ జీబీ టెన్ జీబీ ఫైల్స్ ఉంటాయి మనం మీడియాలో ఉన్నాం కాబట్టి మనకు తెలుసు ఆ జీబీల గురించి ఏందో మరి కవితక్క నిజంగానే ఆమె ల్యాప్టాప్స్ దాదాపు మూడు నాలుగు ల్యాప్టాప్స్ ఉన్నాయి ఎట్లీస్ట్ ఒక్క ల్యాప్టాప్లో ఆమె ఐ బొమ్మ ఓపెన్ చేసామన్న సినిమా చూసినా కూడా ఆ సినిమాను డౌన్లోడ్ చేసుకోదాకా నాలుగు ల్యాప్టాప్లు ఉంటే ఆ ల్యాప్టాప్ మొత్తం పూర్తి స్థాయిలో సిబిఐ అధికారులు విచారణ చేస్తూ ఉంటే ఆ ల్యాప్టాప్ తీసి మరి దాంట్లో ఉన్నటువంటి డేటాని సేకరించే ప్రయత్నం చేస్తూ ఉంటే దాంట్లో అసలు ఏ డేటా లేదటండి అండి ల్యాప్టాప్లో డేటా ఉండదండి అంటే కవితక్క చేసినటువంటి కథ ఏంది మీరు చాలా క్లియర్గా చూడండి కవితక్క ఇక్కడ కూడా దొరికిపోయేటటువంటి అంశం కనబడతా ఉన్నది ఇక్కడ కూడా మీకు చాలా క్లియర్గా చెప్తా కొన్ని కీలకమైనటువంటి అంశాలు వినబడుతున్నటువంటి పరిస్థితి మీరు ఒకసారి ఇది కూడా వినేటటువంటి ప్రయత్నం చేయండి దయచేసి మీకు చెప్తా రాసి మరి చూపిస్తా ఎందుకంటే చాలా కీలకమైన పాయింట్ పాయింట్ ఇది ఈ పాయింట్ నేను ఎప్పుడో రేజ్ చేద్దాం అనుకున్నా కానీ సో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క సరే జైలు పోయిన తర్వాత కొన్ని కీలకమైన అంశాలు వస్తాయి కదా అప్పుడు రేజ్ చేద్దామని ఆలోచనలో ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్ సిబిఐ అధికారులు ఏం చెప్పారు లేకపోతే ఈడీ అధికారులు చెప్పినటువంటి మాట ఏంది మా దగ్గర దాదాపు పన్నెండు ఐఎంఈఐకి సంబంధించి ఐఎంఈఐకి సంబంధించినటువంటి నంబర్లు ఉన్నాయి ఐఎంఈఐకి సంబంధించినటువంటి నంబర్లు ఉన్నాయి అనేటటువంటి మాటలను వాళ్ళు చెప్పినటువంటి మాట అయితే పన్నెండు ఐఎంఈఐకి సంబంధించిన నెంబర్లు ఉంటే కవితక ఎన్ని ఫోన్లు ప్రొడ్యూస్ చేసింది దాదాపు ఏడు నుండి ఎనిమిది ఫోన్లు కవితక ఈడీ కార్యాలయానికి పోయి ఈడీ ఆఫీస్కి ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఈ ఏడు ఎనిమిది ఫోన్లలో కవితకకు సంబంధించినటువంటి డేటా ఒక్కటి ఉందట ఎవరితో మాట్లాడింది అనేటటువంటి ఫోన్ సంభాషణ కూడా రాదా ఎవరితో ఆ సంభాషణ పక్కన పెట్టండి అట్లీస్ట్ ఎవరితో మాట్లాడింది అనేటటువంటి ఫోన్ డేటా కూడా రాదా ఐఫోన్లో వితౌట్ సిమ్ కార్డ్ కూడా ఉంటుంది సిమ్ లేకుండా డైరెక్ట్ ఫోన్లోనే మనం సిమ్ తీసుకోవచ్చు అనేటటువంటి ఒక కీలకమైన అంశం కూడా ఉంటుంది వితౌట్ సిమ్ ఐఫోన్ వాడొచ్చు సో అట్లా కూడా ఉంటుంది మరి కవితక్కకు ఏడు ఎనిమిది ఫోన్లలో దాదాపు కవితక్కకు ఐదు నుండి ఆరు ఐఫోన్లే ఉంటాయి మరి ఐఫోన్లో కవితక్క ఒక్క డేటా కూడా లేదంటే ఏమని చెప్పాలా పాయింట్ నెంబర్ వన్ ఇక పాయింట్ నెంబర్ టూ ఇంకో విషయం చెప్తున్నారు కవితకు సంబంధించినటువంటి మూడు ల్యాప్టాప్లు ఉన్నాయి మూడు ల్యాప్టాప్లు ఈ మూడు ల్యాప్టాప్లలో ఎట్లీస్ట్ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా ఎట్ చెప్పాలా మీకు ఇప్పుడు మా ఎడిటర్లు ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా వాళ్ళు రోజు ఫోటోషాప్ చేస్తారు ప్రీమియర్ చేస్తారు అది ఇది చేస్తారు చేస్తే ఈ సిస్టమ్స్ ఒత్తుతూ ఉంటే లేకపోతే కీబోర్డ్ ఒత్తుతూ ఉంటే ఎంటర్ బటనో స్పేస్ బటనో బ్యాక్ బటనో ఏదో ఒకటి అక్కడ నేమ్ రఫ్ అవుతూ ఉంటుంది ఆ మూడు ల్యాప్టాప్లలో కవితకు సంబంధించి అసలు ఓపెన్ చేసేటటువంటి కోణంలో కూడా లేదు అంటే కవితక పకడ్బందీగా ప్లాన్ చేసుకొని పాత ఫోన్లు పక్కన పెట్టి కొత్త ఫోన్లలోనే కవితకు ఏమైనా ఐఎంఈఏ నెంబర్లను ఏమైనా చేంజ్ చేసే ప్రయత్నం చేసిందా అలకెళ్ళిలా ఇల్లకెళ్ళి ఏమైనా మార్చే ప్రయత్నం చేసిందా లేకపోతే కవిత వేరే వాళ్ళ త్రూ మాట్లాడుకొని ఏమైనా ఆమెనే ఆమెనే సపరేట్గా ఏమైనా తయారు చేయించే ప్రయత్నం చేసినా అనే కోణాలు కూడా వినబడుతున్నాయి ఎందుకంటే కవితక్క తెలంగాణ బిడ్డ ఢిల్లీలో అంత అంతర్జాతీయ ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేస్తేనే మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నప్పుడు కవితక్క నిజంగానే ఫోన్లని ల్యాప్టాప్స్ని అటు ఇటుగా తీసేసి వేరే ల్యాప్టాప్స్ వేరే ఫోన్స్ తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయవచ్చు మీరు చూడండి ఇదే ఇప్పుడు నడుస్తున్నటువంటి అంశం ఫర్ ఎగ్జాంపుల్ ల్యాప్టాప్స్ ఉన్నాయి మూడు ల్యాప్టాప్స్లో సిబిఐ అధికారులు మూడు ల్యాప్టాప్స్ని కూడా విచారణ చేస్తే ఈ మూడు ల్యాప్టాప్స్లో డేటా లేదు ఎందుకు డేటా ఉండదు అట్లీస్ట్ ల్యాప్టాప్స్ ఓపెన్ దాంట్లో ఏదో ఒక ఫైల్ ఉంటుంది ఏదో ఒక ఫైల్ డీలనో సీలనో ఈలనో ఏదో ఒక్క ఫైల్ అన్న దొరకదా కానీ మూడు ల్యాప్టాప్స్లో ఒక్క ఫైల్ లేదు అన్ని జీరో ఫైల్స్ అంటే కవితక పకడ్బందీగా పాత ల్యాప్టాప్స్ని దాచిపెట్టి కొత్త ల్యాప్టాప్స్ ఆమె చాలా క్లియర్గా సిబిఐ ఈడీ అధికారులకు ప్రొడ్యూస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిందంటూ కూడా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి అంటే కవితక ఈ కోణంలో దొరికిపోయినట్టే కదా కవితక ఈ విషయంలో అడ్డంగా బుక్ అయినట్టే కదా అందుకే కవితకు సంబంధించినటువంటి ఫోన్లు ల్యాప్టాప్ల పైన ఇటు సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు కవితకు సంబంధించినటువంటి ఫోన్లను ల్యాప్టాప్స్ని రిట్రై చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు ఇవన్నీ అంశాలు కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి సో ఎట్టి పరిస్థితిలో కవితకను ఇడిచిపెట్టేటటువంటి సిచ్యువేషన్ లేదు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకను మూడు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నటువంటి పరిస్థితి కానీ ఈ ఫోన్లో ఉన్నటువంటి డేటా ఈ ల్యాప్టాప్ లో ఉన్నటువంటి డేటా ఎక్కడికి పోయింది ఈ డేటా ఎవరికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది ఈ డేటాను ఎట్లా ధ్వంసం చేసింది అనేటటువంటి ప్రతి అంశం పైన సిబిఐ అధికారులు కోర్టు దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ ఫోన్ లో డేటా వచ్చేంత వరకు ఈ ల్యాప్టాప్ లో డేటా వచ్చేంత వరకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను ఇంకో రెండు మూడు రోజులు పాటు కస్టడీకి తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి చూడాల్సిన అవసరం ఎలాంటి కీలకమైనటువంటి కీలకమైన తీసుకొస్తుంది అనేది ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు దెబ్బ మీద దెబ్బ తలుగుతున్నది సో కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ మళ్ళీ రిజర్వ్ అయినటువంటి పరిస్థితి ఎట్టి పర్స్లో కవితకు బెయిల్ వచ్చేటటువంటి అవకాశం కూడా కనబడినటువంటి పరిస్థితి అయితే కవితకను గతంలోనే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు వాళ్ళ ఇంటికి వచ్చి కూడా దాదాపు తొమ్మిది గంటల సేపు విచారణ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం తర్వాత కవితకు అనేక విధాలుగా అనేకమైనటువంటి ఇబ్బందుల పాలైనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం ఫార్టీ వన్ ఇయర్ సిఆర్పిసి నోటీసు సిబిఐ అధికారులు కవితక్కకి ఇచ్చి మరి కవితక్కను విచారణ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం దాదాపు తొమ్మిది గంటల పాటు కవితక్క వాళ్ళ ఇంట్లో ఒక విధ్వంసమే జరిగింది అనాల ఒక విధ్వంసమే కీలకమైనటువంటి విధ్వంసం జరిగింది కవితక్కకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ల్యాప్టాప్స్ ఒక మూడు ఒక మూడు ల్యాప్టాప్స్ తర్వాత దాదాపు కవితకు సంబంధించినటువంటి ఐఎంఈఏకి సంబంధించినటువంటి ఫోన్లు సుమారు కవితకు సంబంధించిన ఐఫోన్లు ఆరు ఐఫోన్లు మిగతా ఆండ్రాయిడ్ ఫోన్లు మూడు ఫోన్లు కూడా కంప్లీట్గా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు కవితక్క వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో విచారణ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం అయితే కవితకు సంబంధించినటువంటి మద్యం కుంభకోణం అంశం ఒకటి తర్వాత మనీ లాండరింగ్కి సంబంధించిన అంశం ఒకటి తర్వాత వాళ్ళని వీళ్ళని బెదిరించింది అనేటటువంటి కోణంలో కూడా ఈ మూడు అంశాలపైన సిబిఐ అధికారులు గతంలో ఇప్పుడు కాదు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ కవితక వాళ్ళ ఇంట్లో బా నందినగర్ దగ్గర ఐ థింక్ బంజారా హిల్స్ దగ్గర ఇల్లు ఉంటుంది అక్కది వాళ్ళ ఇంటికి వచ్చి మరి విచారణ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం ఆ రోజు దాదాపు తొమ్మిది గంటల సేపు కవితకను పూర్తి స్థాయిలో విచారణ చేసిరు విచారణతో పాటు కవితకు ఎట్లా ఏ విధంగా ఏ కోణంలో విచారణ అంటే రెండు రెండు కెమెరాలు పెట్టి అటో కెమెరా ఇటో కెమెరా పెట్టి పూర్తి స్థాయిలో సిబిఐ అధికారులు ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి సివిల్ కొంతమంది అధికారులను పిలుచుకొని మరి ఒక పెద్ద టేబుల్ ఏర్పాటు చేసి డైనింగ్ టేబుల్లో అటొక కెమెరా ఇటొక కెమెరా పెట్టి ఇంటర్వ్యూ రూపంలో కవితను విచారణ చేసేటటువంటి ప్రయత్నం కూడా సిబిఐ అధికారులు చేసిరు దాదాపు తొమ్మిది గంటల సేపు తర్వాత సిబిఐ కొంత ఎగ్జిట్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఎప్పుడైతే సిబిఐ అధికారులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కవాళ్ళు ఇంటికి వచ్చి విచారణ చేసిరో మన కేసీఆర్ సార్ సీన్ అర్థం అయిపోయింది ఖచ్చితంగా సిబిఐ అధికారులు కవితను తీసుకోపోయి లోపటేసే సిచ్యువేషన్ ఉండొచ్చు కవితను అరెస్ట్ చేసేటటువంటి